నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మన తెలుగు రైతు నేస్తం కార్యక్రమంలో బొప్పాయి సాగులో అనుభవం ఉన్నటువంటి రైతు యంగం నాయుడు గారితో మనం ఈరోజు ఉండడం జరిగింది. వారు ఈ సంవత్సరం అయితే బొప్పాయి సాగు చేయడం జరిగింది. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయ రంగంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి రైతు దానిమ్మ, అదేవిధంగా బత్తాయి, వివిధ రకాలైనటువంటి హార్టికల్చర్ క్రాప్ని అయితే సాగు చేయడం జరుగుతుంది. ఎంతో మంచి దిగుబడులు కూడా సాధించడం జరుగుతుంది. ఈరోజు వారు ఈ బొప్పాయి సాగులో వారి అనుభవాలు పంచుకోవడానికి మనతో ఉండడం జరిగింది. వారు ఈ బొప్పాయి సాగుని ఏ వెరైటీని ఎంచుకున్నారు, అదేవిధంగా ఎంత స్పేసింగ్లో నాటుకున్నారు, ఈ బొప్పాయి పంటలో దాదాపు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, అదేవిధంగా ఈ పంటను ఎక్కడ మార్కెటింగ్ చేసుకుంటున్నారు, దీంట్లో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి తెగుళ్ళ యాజమాన్యం అయితేనేమి, వాటర్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఫర్టిగేషన్, వివిధ రకాలైనటువంటి దీంట్లో యాజమాన్య పద్ధతుల్ని వారి మాటల్లో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఈ బొప్పాయి సాగుని మనం ఏ వెరైటీని ఎంచుకోవడం జరిగింది?
మేము వచ్చేసి నంబర్ 15 అని ఒక హార్టికల్చర్ ఆఫీస్ చెప్పినాడు. బాగా పంట వస్తుంది, దిగుబడి వస్తుందని, పై వరకు ఒకటే సైజు వస్తుందని చెప్పినాడు. సరేలే మేము అదే నంబర్ తీసుకున్నాము. ఇప్పుడైతే మార్కెటింగ్ బాగానే ఉంది, 12 రూపాయల వరకు తీసుకుంటున్నారు కిలో 12 రూపాయలు.
కిలో
ఇంతకుముందు అయితే మార్కెట్ 25 వరకు లాస్ట్ అయింది. ఇప్పుడు పండగ పోతే నెక్స్ట్ 15-20 వరకు వస్తుందని అంటున్నారు.
రేట్ అయితే వచ్చే అవకాశం.
రేట్ అయితే వస్తాం, ముందంజలో ఉంది, రోజు రోజుకి ముందంజలో ఉంది. ఎక్కడ బొప్పాయి అయితే చాలా డిమాండ్గా ఉంది ఇప్పటికి వరకు అయితే అయిపోయింది.
ముఖ్యంగా ఈ బొప్పాయి సాగులో మనం ఎంచుకున్న వెరైటీ ఏంది? ఇది
నెంబర్ 15 అవుతుంది దీన్ని, నెంబర్ 15.
నెంబర్ 15. ఇది కాకోకుండా చాలా రకాలు ఉన్నాయి దీనిలో.
ఇంకా చాలా welcome అని ఉండేది, మాకు అనుభవం లేక welcome nursery పెట్టింటే ఇంకా బాగుండేది, ఇంకా డిమాండ్ మార్కెట్ ఉండని వేరే వాళ్ళు ఆ వ్యాపారస్తు చెప్తున్నాడు. ఆ వ్యాపారస్తు అయితే మంచి పంట, ఇది కూడా పై వరకు ఒకటే సైజ్ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది welcome కంటే ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంది అంటున్నాడు.
ఈ నెంబర్ 15 అనేది బాగుంటుంది అంట.
నెంబర్ 15 అంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ బొప్పాయి సాగునైతే ఎన్ని రోజుల మొక్కల్ని మనం ప్రధాన పొలంలో నాటుకోవడం జరుగుతుంది? నర్సరీ
ఈ నర్సరీ వచ్చేసి మొక్క ఇత్తనం పెట్టిన 40 డేస్కి నాటుకోవచ్చు. 40 డే ప్రధాన ఫలం 40 డేస్.
మొక్క ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. మనం ఇప్పుడు ఇది డ్రిప్ ఇరిగేషన్లో నాటుకున్నాం కదా, ఈ స్పేసింగ్ ఏ విధంగా నాటుకోవడం జరిగింది?
6 6 into 6, 6 into 6, బోధ బోధ 6, ఇటు 6 ఇటు 6, 6 into 6.
6 x 6 అడుగులు, బోదె బోదెకి 6 అడుగులు, సాలు సాలుకి 6 అడుగులు. ఈ మొక్కకి మనం ముఖ్యంగా ప్రధానంగా నాటుకునేటప్పుడు చిన్న మొక్క ఏదైతే ఉందో అప్పుడు నాటుకునేటప్పుడు దీంట్లోకి ఏమైనా ఎరువులు వేయడం జరుగుతుందా గుంతల్లోకి?
అది గుంతలోకి ఏమి వేయకూడదు, ఓన్లీ సాయిల పేడరు మాత్రం పొలంలో చల్లేసి దుక్కి చేసి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
చెట్టు దగ్గర ఏమీ వేయకూడదు, ఇప్పుడు ఏమీ అవసరం లేదు.
ఏ అవసరం లేదు. హ్మ్.
దుక్కి పొలంలో పేడరు దండిగా వేసి దుక్కి చేసి పెట్టుకుంటే మంచిది.
హ్మ్. మంచిది.
బోది కూడా అవసరం లేదు,
అవసరం లేదు. ప్లెయిన్‌గానే పెట్టుకోవడం.
ప్లెయిన్గానే పెట్టుకోవాలి. ప్లెయిన్గా పెట్టుకుంటేనే బొప్పాయి చెట్టు వంగితేనే ఎక్కువ కాపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక బోది ఎగేసిన అంటే స్టార్టింగ్లోనే చెట్టు ఏరుకుళ్ళు తెగులు వచ్చేస్తుంది.
హ్మ్. అవునవును.
ఆ ఏరుకుళ్ళు తెగులకి మేము మాకు హార్టికల్చర్ ఆఫీసర్ అయిన చంద్రశేఖర్ అని చాలా పాద నమస్కారం.
హ్మ్.
ఆయన మాకు చెప్పిన సలహా అయితే రెడీమేడ్ గోల్డ్ బావిష్టాన్ని పోయి ఉన్నాడు ఏరుకుళ్ళు వచ్చిన స్టార్టింగ్లో.
హ్మ్.
అందుకే మాకు బాగా కంట్రోల్ అయిపోయింది. ఒక చెట్టు రెండు చెట్టు వచ్చేసింది.
వేరుకుళ్ళు కూడా. హ్మ్.
వచ్చిన వెంటనే Ridomil gold Bavistin, Ridomil gold 2 grams, Bavistin 1 grams కలిపి చెట్టు చెట్టు బుడం చుట్టూ పోయమని చెప్పినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్, మంచి పని అది.
హ్మ్. ఇప్పుడు ఈ బొప్పాయిలో వచ్చేసి కాయ సైజ్ ఎంత బాగుంటే కూడా మార్కెటింగ్‌లో వ్యాపారస్తులు కొనడానికి గానీ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
కొనడానికి ముందుకు వస్తున్నాడు.
దీంట్లో వచ్చేసి చాలా వైరస్, జెమినీ వైరస్ కానీ చాలా వివిధ రకాలైనటువంటి వైరస్ తెగుళ్ళు ఉన్నాయి.
వైరస్ అవు
వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే మాత్రం చాలా కొంచెం కష్టతరంగానే చెప్పవచ్చు.
అవు
ఎందుకంటే ఒక్కొక్కసారి వాతావరణ పరిస్థితులు అనుకూలించుకోకుంటే దాదాపు తోట మొత్తం కూడా వైరస్ వ్యాప్తించి కాయ డ్యామేజ్ అవ్వడం అయితేనేమి, దీన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది.
వాతావరణం అనుకూలించడం. అవు కాయ క్వాలిటీ ఉండదు, మార్కెట్ వాల్యూ ఉండదు, ప్రాణ ప్రాబ్లం,
మన తోటలో ఇప్పుడు చూస్తే దాదాపు 80% అయితే చాలా ఆరోగ్యంగానే ఉందని చెప్పుకోవచ్చు.
ఆరోగ్యం ఏం ప్రాబ్లం ఇంతవరకు మాకైతే ప్రాబ్లం.
దీంట్లో యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి మనం ఈ వైరస్ రాకోకుండా ఉండడానికి?
మేము వైరస్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఉండి పేడెరువు, వేప చెక్క, కోడి పెంట ప్రతి చెట్టు చెట్టు మధ్యలో డ్రిప్ కింద లాటర్ పోసి కప్పెట్టదే మంచి వైరస్ కంట్రోల్ ఉంది.
ఉమ్, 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 ఉమ్.
కోడి పెంట చాలా ఇంపార్టెంట్ బొప్పాయికి హీట్ కోసం, అది చాలా వైరస్ కంట్రోల్ చేస్తుంది.
హీట్ కోసము. ఉమ్, ఉమ్, ఉమ్,
వేప చెక్క, సూపరు, పొటాసు, ఇంకా వచ్చేసి జిప్సం 10, 20 ఇట్లా పట్ల వేసి చెట్టు చెట్టుకు మధ్యలో చాలా పోసేసి కప్పెట్టినా అంటే చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్. బొప్పాయి సాగులో ముఖ్యంగా మనం కింద నుంచి అరికట్టగలం. కొంత చెక్క ఇవి వేయడం వల్ల వేప చెక్క కానీ ఇవి వేరుకుళ్ళకు కానీ పోషక పదార్థాలు అందించడంలో కానీ బాగుంది.
పోసుకోవాలి
పైన వచ్చేటువంటి ఆకుల తెగులు నివారించడానికి మనం ఎటువంటి మందులు ఇప్పుడు ఫర్టిలైజర్స్ పరంగానైతేనే కెమికల్స్ పరంగా ఏ ఏ విధమైనటువంటి మందులు స్ప్రేయింగ్ చేయడం జరిగింది?
ఫర్టిలైజర్స్ పరంగా కెమికల్ మేము ఫస్ట్ నుండి మాకు స్ప్రేయింగ్ చేసిన ఆర్టికల్స్ అవి అంటే కాన్ఫిడారు, బావిస్టాను, రెడీమేడ్ గోల్డ్ స్ప్రే చేసినాడు.
ఉమ్, ఉమ్,
మా వచ్చేసి జిమ్ గోల్డ్ మంచి బాగా స్ప్రే చేసింది.
ఉమ్, ఉమ్,
అంటే రకరకాల ఫర్టిలైజర్స్ మందులు చాలా కాస్ట్లీ మందులే వాడాము మా ఫస్ట్ నుండి.
ఉమ్. ఇప్పుడు ఈ బొప్పాయి సాగులో అయితే చాలామంది మార్కెటింగ్ చేసుకోవడంలో కూడా అవగాహన లేక పంటలో కొంచెం ఇది ఏమవుతుందంటే ఇప్పుడు ఈ ఫ్రూట్ ఉంది కదా, ఈ సైజులో ఉన్నప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే దీన్ని కటింగ్ చేస్తారు.
అవు అవదానిలాగా ఎవరు చనిపోయాను. అవు అవు కటింగ్ చేసుకోను.
మార్కెటింగ్ తీసుకుపోయే లోపల ఫ్రూట్ కూడా మాగడానికి పక్వాన్ని రావడానికి అవకాశం ఉంటుంది.
అవు
ఎంత పచ్చిగా ఉంటే మాత్రం అంత డిమాండ్ ఉంటుంది మార్కెట్లో కూడా.
డిమాండ్.
ఇప్పుడు ఒకటేసారి ఈ మాగినప్పుడు తీసుకపోతే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ మార్కెటింగ్ పరంగా ఏ విధంగా చేస్తారు?
ఈ మార్కెట్ చాలా మాయిన అంటే ఓన్లీ లోకల్లో కటింగ్ చేస్తారు.
ఉమ్,
ఓ స్టార్టింగ్ రోజు పచ్చికాయ ఫస్ట్ పట్టీ కొట్టినా 2 పట్టీలు కొట్టినారంటే అది లాంగ్ పోయడానికి బాగా వస్తాడు.
ఉమ్. బాగుంది.
చాలా రెడ్ పట్టీలు కొట్టినారంటే లోకల్గా మార్కెట్, లోకల్ మార్కెట్ అంటే ఎక్కువ కాస్ట్ పెట్టరు.
ఉమ్. ఉమ్.
అందుకే స్టార్టింగ్లో మినిమం ఒక 3 ఎకర్స్ ఉండాలి.
3 ఎకరాలు ఉండాలండి.
3 ఎకరాలు మినిమం ఉంటే ఎవరైనా లాంగ్ వాళ్ళు వచ్చి కటింగ్ చేసుకుంటే బాగా అవకాశం ఉంటుంది, లోడ్ చేసుకుంటే బాగుంటుంది, ట్రాన్స్పోర్ట్ అన్నిటికీ బాగుంటుంది.
ఎందుకంటే వాళ్ళకి కూడా లోడ్ చేసుకోవడానికి అయితేనేమి ట్రాన్స్పోర్టేషన్ కానీ బాగుంటుంది. ఇప్పుడు ఈ బొప్పాయి సాగులో అయితే మనం చూసుకుంటే ఫ్రూట్లు అన్నీ అయితే ఒకటే సైజే రావు కాయల్లో.
అవు
ఈ కాయలన్నీ ఒకటే సైజు రావాలన్నా, అదేవిధంగా నాణ్యమైన కాయ తీసుకోవాలన్నా దీంట్లో ఇచ్చేటువంటి ఫర్టిగేషన్, వాటర్ ఫర్టిగేషన్ కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది.
అవు.
ఇప్పుడు ఇది సైజు రావడానికి, అదేవిధంగా మంచి షైనింగ్ రావడానికి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు డ్రిప్ ద్వారా?
మేము ఫర్టిలైజర్స్ అయితే 13-0-45 వదులుతున్నాము, 3-19 వదులుతున్నాము.
ఉమ్,
ఇంకా zinc, magnesium, ferrous, ammonium sulphate ఇవన్నీ 1 by 1 by 1 1 డ్రిప్పుగా వదులుతూ ఉండాలి, day by day day by day.
ఉమ్, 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 ఉమ్.
ఈ విధంగా ఫర్టిలైజర్స్ వదులుతూ ఉంటే ఎప్పటికీ సైజులు వచ్చే అవకాశం బాగుంటుంది, బాగుంటుంది.
అవకాశం ఉంది. ఇప్పుడు ఈ చలి వాతావరణానికి కానీ లేదంటే వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు ఫ్లవర్ సెట్టింగ్లోనైతేనేమి కాయ సెట్టింగ్లో ఈ రెండిట్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా?
అవు చాలా అవకాశం ఉంది.
ఉమ్,
ఫ్లవర్ రావడానికి దానికి చాలా హైట్ పోవడానికి దానికి గ్రోతింగ్ కంట్రోల్గా అయితే స్ప్రే చేయాల్సింది.
ఆ, ఉమ్,
డబుల్ విపులు చేసినారంటే పూత అంటే అట్లే సెట్ అయిపోతుంది.
ఉమ్,
ఆ విపులు కొట్టినారంటే గ్రోతింగ్ కంట్రోల్ చేస్తుంది చెట్టు గ్రోతింగ్.
ఉమ్,
అప్పుడు ఫ్లవర్ బాగా సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఎప్పుడు చెట్టు హైట్ పోయినా అంటే మనం గ్రోతింగ్ తగ్గిపోతుంది, చెట్టు తొందరగా బుడం లావు రాదు.
ఉమ్. రావు రావు. అంటే కొంచెము వెయిట్ చేసి వెయిట్ చేసి పెంచాలి.
వెయిట్ చేసే పెంచాల.
ఇప్పుడు చాలా ఒక చెట్టు చూస్తే దాదాపు 100 నుంచి 150 కాయలు, 70 కాయలు, ఒక్కొక్క చెట్టుకి ఎక్కువ తక్కువ, మీడియం యావరేజ్గా అయితే 50 పైనే ఉన్నాయి కాయలు మన దాంట్లోనూ.
అవు ఎక్కువ తక్కువ 50 పైన ఉండే.
ఇప్పుడు ఈ సైజు కాయ ఎన్ని కిలోలు రావచ్చు మనకి?
అది 3 కిలోస్ వస్తుంది, 3 కిలోలు వస్తుంది.
3 కేజీలు వస్తుంది. ఇప్పుడు 12 రూపాయలు లెక్కన వేసుకునే కూడా ఒక్కొక్క కాయ దాదాపు 35, 38 రూపాయలు పైనే వస్తుంది.
అవు 30 పైన పోతుంది.
ఇప్పుడు ఈ ఎన్నో కటింగ్ మంచి తోటలో చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అయిపోయింది, సెకండ్ కటింగ్ ఇప్పుడు కట్ చేస్తున్నారు.
కట్ చేస్తాం. ఇప్పుడు కిలో మనకి ఫస్ట్ కటింగ్ ఎంత పోయింది?
ఆ 10 రూపీస్ తీసుకున్నాడు.
10 రూపాయలు.
లోకల్ వాళ్ళు వచ్చిండే ఇప్పుడు స్టార్టింగ్ కొద్దిగా అయినాయని లోకల్ వాళ్ళకి ఇచ్చిండే 10 రూపీస్ ఇచ్చినారు.
ఇప్పుడు ఎంత ఉంది మార్కెట్ రేట్?
ఇప్పుడు 12 రూపీస్ మాట్లాడినాము. ఈరోజు రావాల్సింది కటింగ్ చేసేకి, రాలా, రేపు వస్తున్నాడు.
ఇప్పుడు కటింగ్ చేసినప్పుడల్లా ఇది మొత్తం ఏమంది 3 ఎకరాల విస్తీర్ణం అంటున్నారు కదా, ఈ 3 ఎకరాల విస్తీర్ణంలో ఫస్ట్ కటింగ్కి ఎన్ని కాయలు దిగాయి?
అవు ఫస్ట్ కటింగ్ వచ్చేసి 1.5 టన్ను అయినాయి.
ఇప్పుడు పెట్టుబడి ఎంత అయింది ఈ మొత్తం తోటకి?
ఇప్పుడు పెట్టుబడి ఎంత నా 3 ఏకర్స్కి వచ్చేసి 4 lakhs అయింది, 4 లక్షలు పెట్టుబడి అయింది స్టార్టింగ్,
4 లక్షలు పెట్టుబడి అయింది. ఇప్పుడు స్టార్టింగ్ ఇది ఇంకా సెకండ్ కటింగే కాబట్టి బాగా ఇంకా మంచి కాయ షైనింగ్ కానీ అదేవిధంగా క్వాలిటీ ఉంటే పోయి కూడా దగ్గర దగ్గర మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సెకండ్ కటింగ్. అవు మంచి లాభాలు చాలా అవకాశం ఉంది. ఇదే రేటు ఉందంటే అసలు 10 రూపీస్ అబోవ్ ఉంటే ఎప్పటికీ రైతుకి గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు ఎన్ని టన్నులు దిగుబడి రావచ్చు అని అనుకుంటున్నారు ఈ 3 ఎకరాల విస్తీర్ణం?
ఈ ఎకరాకు వచ్చేసి నా అందాజు వచ్చి 15 నుండి 20 టన్నుల వరకు వస్తుంది అనుకున్నా.
20 టన్నులు వస్తుంది.
బొప్పాయి ఎప్పటికి వచ్చేసి 10,000 నుండి 15,000 ఉంటుంది. లాస్ట్ మంత్ 25,000 ఉండేది. ఈ మంత్ కొద్దిగా తగ్గింది, మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ మంత్ మీరు పండగ పోయినంటే ఖచ్చితంగా 15-20 వరకు వస్తుంది అంటున్నారు.
వస్తుంది. ఫస్ట్ది అయితే 15,000 అనుకుందాం. ఫస్ట్ కటింగ్లో 15,000 వచ్చింది.
ఫస్ట్ కట్ 15,000,
4 లక్షల పెట్టుబడులు అంటే 20 కటింగ్లు పడతాయి. ఇప్పుడు ఇవి ఎక్కువ పడతాయి.
20 కటింగ్ ఎక్కువ పడతాయి, ఇంకా
ఓ కటింగ్కి దాదాపు ఫస్ట్ కటింగ్ కాబట్టి కొంచెం తక్కువ కటింగ్ పడినాయి.
తక్కువ వచ్చింది. ఇప్పుడు 2-3 టన్నులు అవుతాయి, 3 టన్నులు అవుతాయి ఇప్పటికి సెకండ్ కటింగ్. ఇంకా మళ్ళీ అట్లా డబల్ అవుతాయి,
కటింగ్కి పెరుగుతుంటాయి.
డబల్ పెరుగుతూ ఉంటాయి.
ఈ బొప్పాయిలో ఇప్పుడు కటింగ్కి దిగుబడి పెరుగుతాయి. దాదాపు 4 లక్షల పెట్టుబడి అంటున్నారు. ఎంత మిగిలొచ్చు ఇప్పుడు ఈ పెట్టుబడి పోయి కూడా?
ఇప్పుడు మనకైతే పెట్టుబడి కటింగ్ కావాలి కదా, మనకి ఎకరాకి ఒక 4 లక్షల వరకు మిగలచ్చు అనుకుంటున్నాను.
పెట్టుబడి పోయి కూడా 4 లక్షలు నికరంగా మిగలచ్చు.
పెట్టుబడి 4 లక్షలు మిగులుతుంది.
ఈ 3 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసినప్పటికీ ఎన్ని మొక్కలు పడినాయి మనకి?
మనకి వచ్చి 3 ఎకరాలకు వచ్చేసి 2700 పట్టింది.
2700 మొక్కలు పడినాయి.
2700 మొక్క పెట్టినాం.
మొక్క ఎంత ధర పడింది అప్పుడు ఫస్ట్లో?
నేను ఒక బెంగళూరు నుండి తెప్పించింది ఏదో బ్రోకర్ తరఫున, అది కొంచెం కాస్ట్ 12 రూపాయలు వచ్చింది చెట్టు మొక్కకి.
12 రూపాయలు ఇక్కడ చేర.
ఇక్కడ చేరా 12 రూపాయలు ఇచ్చినాడు. మనం బ్రోకర్ల కంటే నమ్ముకుని మనమే తెచ్చి పెట్టుకునేది చాలా బెస్ట్.
మంచిది, ఎందుకంటే మనం చూస్తే అక్కడ పోయేది మంచిదా కాదని తెలుసుకోవడం జరుగుతుంది.
మొక్క ఇత్తనం ఏదన్నా కల్తీ లేకుండా ఉంటుంది మొక్క. అన్ని మొక్కలు కల్తీ ఇస్తారు బ్రోకర్ నమ్ముకుంటే. మనమే మొక్క తెప్పించుకొని నర్సరీ పెట్టుకుంటే చాలా బెస్ట్.
ఈ బొప్పాయి సాగులో కాంప్లెక్స్ ఎరువులు కూడా వాడడం జరుగుతుంది ఇప్పుడు ఆర్గానిక్
కాంప్లెక్స్ కంపల్సరీ వాడాల్సిందే. ఎరువు చాలా ఎక్కువ ఇంపార్టెంట్. ఎరువు కోడిపెంట ఇంపార్టెంట్. దానిపైన డ్రిప్ మందులు.
డ్రిప్ మందులు. కాంప్లెక్స్ ఏ ఏ టైంలో వేస్తారు? ఇప్పుడు ఫ్రూట్ సెట్టింగ్లో వేస్తారా లేకపోతే డెవలప్
ఫ్రూట్ సెట్టింగ్ స్టార్టింగ్లోనే ఏ డ్రిప్పుకే
అంతా డ్రిప్?
వేసే అవసరం లేదు. వేసినామంటే నీళ్ళు పారబెట్టాలి. నీళ్ళు ఎక్కువ వర్షాలు రాకపోతే కూడా నీళ్ళు పారబెట్టాలి. బొప్పాయి కంపల్సరీ నీళ్ళు పారబెడితేనే బొప్పాయి కూలింగ్ ఉంటేనే.
ఎందుకంటే కూలింగ్ ఉంటేనే కొంచెం బాగుంటుంది.
నీళ్ళు పారకపోతే మటుకు ఇట్లా ఎండాకు పడేది, అట్లా ప్రాబ్లం వస్తూ ఉంటుంది చెట్టు.
ఇప్పుడు ఇది చూస్తే మనకి ఎర్ర నేలల్లో మనం సాగు ఇప్పుడు
ఆ ఎర్ర నేలలో చాలా ఇంపార్టెంట్. ఏ నేల పెట్టుకోవచ్చు, బ్లాక్ నేల పెట్టుకోవచ్చు. నీళ్ళు అయితే ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
వాటర్ మేనేజ్మెంట్ బాగుండాలి.
వాటర్ మేట్ చాలా ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు ఈ బొప్పాయి సాగులో మనం మార్కెటింగ్ పరంగా చూసుకుంటే దాదాపు కిలో 10 రూపాయల నుంచి 12 రూపాయల మధ్య అమ్ముతున్నాము.
ఇప్పుడు అమ్ముతున్నాం.
లేదు మనం సొంతంగా విక్రయించుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయా ఇప్పుడు ఈ ఫ్రూట్ని?
మనం సొంతంగా విక్రయించుకునే మార్కెటింగ్ ఎక్కడ తిరిగి లాంగ్ పంపించింది బ్రోకర్.
బాంబే కానీ ఢిల్లీ కానీ మార్కెటింగ్ బాగుంది.
బాంబే అంటే ఢిల్లీ మార్కెటింగ్ బాగుంది.
ఇప్పుడు ఆ విధంగా ఏమైనా మీ ప్రయత్నాలు చేస్తున్నారా?
లేదు అట్లా ఏం లేదు, మేము బ్రోకర్లు ఎవరు బ్రోకర్లు ఉండాలి అంటే బాంబే బెంగళూరు పంపించారు, వాళ్ళకే సప్లై చేస్తున్నాం. ఇక్కడే వ్యాపారస్తులు దండిగా వస్తారు తోటలోకి, లోకల్లోనే వస్తారు తీసుకుంటారు.
లోకల్లోనే వచ్చి తీసుకుంటారు.
వచ్చి 8 నెలలు ఇప్పుడు కంప్లీట్.
8 నెలలు.
8 నెలలు కాయలు కార్డు స్టార్ట్ అయినాయి.
8వ నెల నుంచి అంటే ఒక 2 years ఉంటుంది తోటది.
స్టార్ట్ అయింది. 2 years తోట ఉంటుంది, 2 years ఉంటుంది.
2 years కంప్లీట్గా ఉంటుంది.
చూస్తున్నాం కదండి, దాదాపు 2 సంవత్సరాల వరకు అయితే ఈ తోట ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఒక కటింగ్ జరిగింది, 1.5 టన్ను అయితే కటింగ్ చేయడం జరిగింది. దాదాపు 20 నుంచి 30 కోతలు అయితే పైగా జరుగుతాయి. 4 లక్షలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇప్పుడు దాదాపు మనకు పెట్టుబడి పోయి కూడా 4 లక్షలు మిగిలేందుకే అవకాశం ఉందని రైతు ఎంగంనాయుడు గారు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మొక్కల ఎంపికలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకుంటే మాత్రమే మంచి పంట తీసుకోవడానికి అయితేనేమి, ఈ తోట డ్యామేజ్ కాకుండా ఉండడానికి, వైరస్ని అరికట్టడానికి మంచి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు.
చాలా జాగ్రత్త అవకాశం.
ముఖ్యంగా ఇప్పుడు కిలో 10 రూపాయల నుంచి 12 రూపాయలు అయితే వెళ్తుంది. మార్కెట్లో డిమాండ్ ఉంటే మాత్రం 20 రూపాయల వరకు పైనే కూడా ధర లభించే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా దీంట్లో వచ్చేసి జెమినీ వైరస్ అయితేనేమి, వివిధ రకాల వైరస్ తెగుళ్ళు అటాక్ చేయడం కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని నాణ్యమైనటువంటి చర్యలు చేపడితేనే మంచి దిగుబడులు తీసుకోవడానికి అయితేనేమి, పెట్టిన పెట్టుబడులు వెనక్కి తీసుకొని లాభాలు పొందడానికి కానీ అవకాశం ఉంటుంది అని రైతు ఎంగంనాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. ఈ 3 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసినటువంటి ఈ బొప్పాయి తోటలో దాదాపు 2700 మొక్కలు పైగా నాటుకున్నాము. దాదాపు 6x6 స్పేసింగ్లో ఈ మొక్కలు నాటుకోవడం జరిగింది. ప్రారంభంలో తోటలో మొత్తం ఎరువు వేసాము. తర్వాత వచ్చేసి కోళ్ళ పెంట అయితేనేమి, ఎరువు కూడా హీట్ కోసం అయితేనేమి, అదేవిధంగా వేప చెక్క కానీ ఈ రూట్కి వచ్చేటువంటి వెరుకులను నివారించడానికి మొత్తం ఫర్టిలైజర్ అయితే డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే ఇస్తున్నాము. నీళ్లు కూడా సమృద్ధిగా ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే బొప్పాయి ఎండు తెగులు వస్తుంది నీళ్లు లేకోకుంటే అని ఈ పంట సాగు గురించి వారి అనుభవాలు తెలియజేయడం జరిగింది. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు మన తెలుగు రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. నమస్తే.
నమస్కారం. నమస్తే.